You dictating terms to me boss?
Sir sir కూర్చోండి. ఇంక దీని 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 దీని
Sir ఇది బాగాలేదు, మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయకూడదు. మీరు సమాధానం ఎట్లా చెప్పారని మీరు అన్నారు, ఎట్లా సార్ ఇది బాగాలేదు సార్.
ప్లీజ్
సార్ నేను జూనియర్ మంత్రి, నా అండర్స్టాండ్, మీ అంత సీనియారిటీ నాకు లేదు, బట్ రూల్స్ నాకు తెలుసు, రూల్స్ నాకు తెలుసు.
లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి, కూర్చోండి దయచేసి.
As a minister I have right to answer, I have right to answer.
ఎల్ఓపి గారు కూర్చోండి. ఇప్పుడు ఇది ఇరు వర్గాల వాదన కూడా correct కాదు, ఇరు వర్గాల వాదన కూడా కరెక్ట్ కాదు.
Rules లో I have right to answer sir, I have right to answer. మంత్రిగా నాకు బాధ్యత ఉంది, నేను సమాధానం చెప్పా. మీరు హౌస్ ని తప్పుదారి మళ్ళించినందుకు I have right to answer.
దయచేసి వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత డిస్కషన్ లేదు దాని మీద.
బీఎస్సీకి రండి, బీఎస్సీలో తీసుకోండి.
ఇదంతా మీరు వట్టినే మాట్లాడుకునేది తప్ప.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అడిగితే ఎట్లా sir?
నా కూర్చోండి మంత్రి గారు, Please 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 కూర్చోండి,
Four thousand crores pending పెట్టారు.
The same.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు.
ప్లీజ్ ప్లీజ్.
నేను అధ్యక్ష నన్ను మాట్లాడినండి, అధ్యక్ష నన్ను మాట్లాడినండి, ఇది చాలా important issue.
వాళ్ళకి అవకాశం లేదు. మీరు Lokesh గారు, no
Government has a
We have right to talk on the subject, let me talk.
no no వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత దాని మీద నో డిస్కషన్.
ఇరవై నాలుగు ఇరవై ఐదు చూస్తే అధ్యక్ష, ఇరవై నాలుగు ఇరవై ఐదు చూస్తే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేశాం.
ప్లీజ్ కూర్చోవాలి.
పెండింగ్ ఉన్న పద్నాలుగు వందల కోట్లు వచ్చే మూడు నెలల్లో మేము రిలీజ్ చేస్తాం, మేము రిలీజ్ చేస్తాం.
shame.
మీరు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా? ఫోర్ థౌజండ్ క్రోర్స్, నాలుగు వేల కోట్లు మీరు బకాయిలు పెట్టి పోయి మీరు మాట్లాడతారు,
లేదండి లోకేష్ గారు
Perfect
మీరు మాట్లాడతారు నాలుగు వేల కోట్లు.
క్లోజ్ చేయండి
బాబు, పర్ఫెక్ట్గా వెళ్ళింది,
కోవిడ్ ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడ్ అప్పుడు బకాయిలు పెట్టారు స్వామి.
సార్.
సార్ నేను సార్ మిమ్మల్ని ప్రశ్న అడగాలనుకుంటున్నా, ఎంటీఎఫ్ ఏంటో చెప్పండి మాకు
వాయిదా తీర్మానం తిరస్కరించాం, అది ఏది కూడా రికార్డు కాదు. నా కూర్చోండి దయచేసి, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి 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 కూర్చోండి.
పర్ఫెక్ట్గా వెళ్ళింది చాలు.
ఉన్నాము. మరి మంత్రి గారు వచ్చి అన్ని లెక్కలు చెప్తారు కదా, చర్చ పెట్టండి, చర్చ చెప్పుకుందాం.
నా బ్రో మంత్రి గారు చెప్
అధ్యక్ష.
నా ప్లీజ్ కూర్చోండి. లోకేష్ గారు కూర్చోండి,
బొత్స గారు మీరు బీఎస్సీకి
పిఎస్సీలో వీళ్ళకి ప్రయారిటీ కనపడలేదా అని అడగాలి.
మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి.
కంపడలేదు ఇంపార్టెన్స్, బీఎస్సీలో మీరు రేజ్ చేశారా? నేను బొత్స గారిని సూటిగా ప్రశ్నించాలనుకుంటున్నా,
నెక్స్ట్ సబ్జెక్ట్
సభను డిస్టర్బ్ చేయడానికే రోజు ఫంక్షన్.
బీఎస్సీలో మీరు రేజ్ చేశారా ఇష్యూ? బీఎస్సీలో మీరు ఇది ఇచ్చారా?
కనీసం అడిగారా?
మీరు బీఎస్సీలో ఇది కనీసం అడిగారా? మీరు అడిగారా సార్? సార్ బీఎస్సీ ఎజెండా మీరు పెద్దలు, మీరు సీనియర్ మోస్ట్ హౌస్ లో, ఫరూక్ గారి తర్వాత మీరే సీనియర్ మోస్ట్ హౌస్ లో.
ఆయన కాదు, నేనే.
నేను నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మీకు అంత interest ఉండుంటే మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టుంటే సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం.
sir sir Lokesh గారు
I have right sir.
please please please
Sir L O P గారు, ఎల్ఓపి గారు I have right to answer.
no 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 please ప్లీజ్
నాకు హక్కులు లేవా హౌస్ లో? నాకు హక్కులు లేదా హౌస్ లో? మంత్రిగా సమాధానం చెప్పే హక్కు లేదని మీరు నిర్ణయిస్తారా?
కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఎల్ఓపి గారు అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
ఎల్ఓపి గారు మీరు చెప్తారండి, మీ సమాధానం చెప్పాలా చెప్పకూడదు? హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ? How are you dictating terms to me boss?
Sir sir కూర్చోండి. ఇంక దీని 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 దీని
Sir ఇది బాగాలేదు, మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయకూడదు.
మీరు సమాధానం ఎట్లా చెప్పారని మీరు అన్నారు. ఎట్లా సార్ ఇది?
ప్లీజ్
బాలేదు సార్. సార్ నేను జూనియర్ మంత్రి, నా అండర్స్టాండ్, మీ అంత సీనియారిటీ నాకు లేదు, బట్ రూల్స్ నాకు తెలుసు, రూల్స్ నాకు తెలుసు.
లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి, కూర్చోండి దయచేసి.
As a minister I have right to answer, I have right to answer.
ఎల్ఓపి గారు కూర్చోండి. ఇప్పుడు ఇది ఇరు వర్గాల వాదన కూడా correct కాదు, ఇరు వర్గాల వాదన కూడా కరెక్ట్ కాదు.
Rules లో I have right to answer sir, I have right to answer. మంత్రిగా నాకు బాధ్యత ఉంది, నేను సమాధానం చెప్పా. మీరు హౌస్ ని తప్పుదారి మళ్ళీ తర్వాత I have right to answer.
దయచేసి వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత డిస్కషన్ లేదు దాని మీద.
బీఎస్సీకి రండి, బీఎస్సీలో తీసుకోండి.
ఇదంతా మీరు వట్నే మాట్లాడుకునేది తప్ప.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అడిగితే ఎట్లా sir?
నా కూర్చోండి మంత్రి గారు, Please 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 కూర్చోండి.
Four thousand crores pending పెట్టారు. మీరు మంత్రిగా ఉన్నప్పుడు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు కాదా?
Please please
బకాయిలు పెట్టలేదా? ఒక్క నిమిషం, బకాయిలు పెట్టలేదా మీరు? బకాయిలు పెట్టలా
Same.
Sir?
Please please Lokesh గారు దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
సబ్జెక్ట్ మీకు కొంచెం వీక్. ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడప్పుడు బకాయిలు పెట్టారు.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, ముందు మీరు కూర్చోండి, మంత్రి గారు కూర్చుంటారు.
ఓకే, ఇరవై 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 ఒకటి క్వార్టర్ ఫోర్ ఆరు వందల ఎనభై మూడు కోట్లు బకాయిలు. ఇరవై మూడు ఇరవై నాలుగు quarter two quarter three quarter four పదిహేడు వందల యాభై మూడు కోట్లు బకాయిలు. మీ టైంలో బకాయిలు పెట్టి ఎంటీఎఫ్ మీ టైంలో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బకాయిలు పెట్టి మీరు మమ్మల్ని అడుగుతారేంటి సార్?
లోకేష్ గారు నా
అందుకే మీరు బీఎస్సీలో తీసుకురాలా, మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలే subject.
సార్ సార్
Come to B A C, we will debate. I'm ready to debate on education. పోయినసారి నేను బొత్స గారు పోయినసారి మీరు వాకౌట్ చేశారు. పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటికి వెళ్ళారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ.
సార్ ఇప్పుడు
మీ టైంలో పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరెట్టారు, చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్ లో రండి, I discuss.
Please please కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.